ఏంటమ్మా ఇది? మనం ఇక్కడ ఉన్నట్టు అతనికి ఎలా తెలిసింది?
అదే అదే నాకు అర్థం కావటం లేదు.
ఏమవుతుందో ఏమో, చాలా భయంగా ఉంది.
No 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 tension, relax. ఏంటి బాగున్నారా? చూసి చాలా రోజులైంది. ఏ మహి, బాగా స్లిమ్ అయ్యావు, గ్లామర్ కూడా వచ్చావు. ఓ పెళ్ళి కదా, ఏంటి ఇలా బిగుసుకుపోయి చూస్తున్నారు? ఓ మీరిక్కడున్నట్టు నాకెలా తెలిసిందనా? పిల్లికి చీకట్లో పాలెక్కడున్నాయో ఎవ్వరూ చెప్పక్కర్లేదు. శివుడికి మూడు కళ్ళైతే నా ఊహకి కోటి కళ్ళు. వాటి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. కొంచెం లేట్ అయినా కరెక్ట్ ప్లేస్కి కరెక్ట్ టైంకి వచ్చాను.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్లి ఆపు చేసి గందరగోళం చేయడానికి నేను ఇక్కడికి రాలేదు. నిశ్చితార్థమైన పెళ్లిని ఆపు చేసే అంత శాడిస్ట్ నేను కాదు. Maheswari ఒక బ్యాంక్ మేనేజర్ని పెళ్లి చేసుకోబోతోందంటే మీ అందరికంటే నేనే ఎక్కువగా సంతోషిస్తాను. బాజా భజంత్రీల మధ్య మా ఆవిడ్ని మరొకరి ఇంటి ఆవిడ్ని చేసి దీవించి వెళదామని వచ్చాను. కేవలం దీవించాలని, అంతకంటే ఏం చేయను. Relax, relax, relax.
Maheswari పెళ్లి మన అందరిళ్లలో పెళ్లిలా ఉంది కదా.
ఆమామా.
తొందరగా చేయండి.
ఎన్నడి మీనా, నీ మొగుడు వాడిని ఎప్పుడు నీ కూడా దానే ఉంటాడు. ఈ దినం కాను
ఏమో పొద్దు నుంచి కనబడలేదు. I'm happy. ఇదిగో వచ్చేసారు.
ఆగా.
సారీ.
ఏడు సరే ఏడు సరే, ఒంటి మీద కూడా పడిపోయిందా లేదో తెలియదా నీకు?
ఎందుకంటే అరుస్తున్నారు? ఇక్కడ అందరూ ఆడవాళ్ళేగా, మగవాళ్ళు లేరుగా.
నేను గాని ఉంటానేమో అని ముందు జాగ్రత్తగా చెప్తున్నారమ్మా.
సన్యాసి, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టురా?
వాళ్ళు ప్యాకెట్లో లడ్డు పెడుతున్నారు, నేను పిన్ని కొడదామని వచ్చాను.
లడ్డు పెట్టిన వాళ్ళు పిన్ను కొట్టలేరా?
అది చెప్దాం.
ఏదో ఏదో వంక.
చూడండి నసగారు, భార్య మీద అంత మోజు పెంచుకోకూడదు. ఈ ప్రపంచంలో ఎవ్వరి భార్య ఎవ్వరికి సొంతం కాదు. ఇప్పుడు హిస్టరీ తీసుకోండి.
ఎస్,
రాముడి భార్యని రావణాసురుడు తీసుకెళ్ళాడు కదా, అదే రావణాసురుడి భార్యని రాముడు తీసుకెళ్తే
that is Ramayanam, గీమాయణం.
అయినా ఇలాంటి పిల్లాన్ని హీరో ఎందుకు ఎత్తుకెళ్తానండి బాబు?
ఎత్తుకెళ్ళిపోతున్నాడు బాబు, ఎత్తుకెళ్ళిపోతున్నాడు, ఎత్తుకెళ్ళిపోతున్నాడు, ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అదే నా బాధ.
ఇంత మిస్టేక్ ఎక్కడ జరిగిందండి బాబు?
ఎక్కడ జరిగిందో చెప్పేనా? చెప్పేనా? ఈ బుక్కులో
ఆ తర్వాత ఏం జరిగింది?
ఏం జరిగిందో చెప్పవే బాబు.
ఎలా జరగాలో, ఏం జరగాలో, ఏం జరిగితే బాగుంటుందో ఈ కాలనీ వాళ్ళందరూ మహి పెళ్లిలోపు నాకు చెప్పాలి. మహి, నువ్వైనా నాకు చెప్పచ్చు. లేకపోతే ఏం జరుగుతుందో ఈ కాలనీ వాళ్ళందరికీ నేను చెప్తాను, నేనే చెప్తాను.
నాన్ సెన్స్, ఈ ఆడవాళ్ళకి టైం సెన్సే లేదు.
Relax.
Shut up, no relaxation.
ఏంటి సార్ కాల్లో మేకు దిగిన మేకలాగా నో రిలాక్సేషన్ అంటున్నారేంటి?
ఏం లేదు, మన Maheswari వాళ్ళు ఈ రోజు పెళ్లి పిలుపు బయలుదేరుతున్నారు కదా. ఈ కాలనీ పెద్దని, మేజర్ని, రెస్పాన్సిబుల్ పర్సన్ని మొదటి శుభలేఖ నాకేవ్వడానికి వస్తారు.
అవును,
నేను లేననుకో <laughs> డిసప్పాయింట్ అవుతారు.
మీరు మరీ అంత ఓ ఫీల్ అయిపోకండి. మీరు ఇంట్లో లేకపోతే కిటికీలోంచి పడేస్తారంతే.
ఆయ్,
ఈ విషయం తెలుసా మీకు? ఈ కాలనీలో ఉన్న దంపతుల్లో ఏకైక సోలో అందమైన హస్బెండ్ నేనే కదా.
నువ్వా?
మొదటి శుభలేఖ నాకే ఇవ్వాలని రాత్రే డిసైడ్ చేశారు.
ఎవడు చెప్పాడు?
ఎవరు చెప్పలేదండి, ఆయనకి ఆయనే చెప్పేసుకుంటున్నారండి. ఏండో మీ ఫేస్కి శుభలేఖ అసలు సూటే కాదండి. అసలు మొదటి శుభలేఖ సాకలోడికి ఇస్తే జీవితాంతం సెలవుగా ఉంటుందని పెద్దలు చెప్పారు. అందుకని మొదటి శుభలేఖ నాకే ఇవ్వాలని మీ ఆవిడ గారు రికమెండ్ చేశారు.
ఒరేయ్, ప్రతి సీన్లోనూ మా ఆవిడ మ్యాటర్ నీ నోట్లో నుంచి నా చెవిలో పడిందే సీన్ ఫినిష్ అవుదా? ప్రపంచం మొత్తానికి నువ్వు చలవేమో గానీ నా కొంప మాత్రం నువ్వు కుంపటేవిరా. రే, ఈ కాల్ నుంచి నువ్వు షిఫ్ట్ అవ్వచ్చుగా.
ఈ కాలనీ నాకు సెంటిమెంటల్ కాలనీ, నేను ఎలా వదులుతాను?
The పెళ్లి పిలుపు కమింగ్.
అందరికీ మరీ మరీ చెప్పిరండి. అలాగే.
సరిగా.
వస్తావమ్మా.
Come on quick. మొదటి శుభలేఖ ఎవరికి ఇవ్వాలనుకున్నారో తొందరగా డిసైడ్ చేసుకోండి, లేకపోతే ఈ సీన్ దగ్గరే కథ ఆగిపోయేలా ఉంది.
ఎవరికి ముందిచ్చినా ఈ కాలనీ వాళ్ళందరూ నా పెళ్లి పెద్దలే. తీసుకోండి.
This is mine. చూడండి, ఈ పెళ్లి మొదటి శుభలేఖ తీసుకోవలసిన మొదటి పేరంటాన్ని, అసలైన చుట్టాన్ని, కావలసిన మనిషిని నేనే. అందుకే మొదటి శుభలేఖ నాకే ఇవ్వాలి.
ఓహో, ఇది కరెక్టే.
ఇందులో విచిత్రం ఏంటంటే Maheswari తన పెళ్లి మొదటి శుభలేఖని తన మొదటి మొగుడికే ఇవ్వడం. చిన్నప్పుడు బొమ్మల పెళ్ళాటలో Maheswari మొగుడు నేనే, అది చెప్పాను.
ఓయ్,
మరి నేను మొదటి మొగుడిని కాదా? చిన్నప్పటి మొదటి మొగుడు.
వార్ ఫీల్డ్ లో బాంబు దెబ్బలు తట్టుకున్నవాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నీ జోకులకి ఎప్పుడో కొలాప్స్ అయిపోయేవాడు. పెళ్లి పిలుపులకి అందరం కలిసి వెళదాం.
Let's go.
పదండి.
పదండి.